దెయ్యం వదిలిస్తుంది.
ఏయ్, వాడి జోలికి ఎందుకు పోతావు?
బాయ్, ఈరోజు పిల్ల పిచ్చి పట్టిందో ఏమో దేవుడా, దెయ్యం పట్టింది చందు. దాత్రి అదిగో పిచ్చి వస్తుంది అట్లా చేస్తే. అదిగో
వద్దు.
బ్రష్ ఎలా చేస్తావు చెప్పు అట్లా. దాత్రి ఏం చేస్తున్నావుడా? ఏం చేస్తున్నావు? బజ్జి అంటున్నావా?
మార్నింగ్ అయింది రాత్రి. మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి. పిచ్చినాయుడు స్లీపింగ్ చేయలేదు. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ థర్టీ.
మాయ్ వాడిని ఎందుకు అట్లా కొడుతున్నావు?
రే, ఆ కటింగ్ అది చేస్తుంది నీ జుట్టు. పైకి లేచి చూసుకో ఒకసారి. అర్థం ఇట్లా ఉండు.
దాత్రి పప్పు పువ్వు అంట చెప్ప.
ఆ పిల్లనే
ఏంది? అమ్మో తగలు, ఇప్పుడు జస్ట్ మిస్. తల గుండు పగిలి ఉంటుంది, గుండు పగిలి ఉంటుంది.
గుండు వస్తుంది, గుండు
ఉయ్యమ్మా సచ్చినా.
వచ్చినవా? Very good.
వేసుకో.
వచ్చా.
పెద్దడోడు.
అప్పుడు మళ్ళీ చియాకని మళ్ళీ తెచ్చుకుంటున్నా. అబ్బా బిచ్చుంది పూచి పిచ్చిరా.
Until the more I
అదిగో అదిగో వచ్చేసిందిలే వచ్చేసిందిలే. ఏమైంది? అవునా? ఓ
ఏం ఈరోజు వీడియో? హలో అమ్మమ్మ, అమ్మమ్మ మాట్లాడుతుంది, మాట్లాడు. హలో మా హలో మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు. ఇదిగో ఇదిగో మాట్లాడు, పట్టుకో, మాట్లాడు, పట్టుకో పట్టుకో, మాట్లాడు.
Hello, baby.
ఎవరు?
అమ్మమ్మ మాట్లాడు, అమ్మమ్మతో మాట్లాడు.
ఏమైంది?
తగిలింది,
Ah, Jittu.
ఆ?
మాట్లాడు అమ్మమ్మతో.
ఏమైంది? ఏమైంది అత్రి? ఆ? తగిలిందా? ఏ ఆ? డాడీ కొట్టాడా?
ఎవరు? ఏయ్ నేను కాదు, ఏం చెప్పు.
అన్న కొట్టేశాడా? ఆ?
దేవత సరే అమ్మమ్మతో మాట్లాడు, అమ్మమ్మతో మాట్లాడు, మాట్లాడు. హలో చెప్పు.
అమ్మో, హట్ అయిందయ్యా, అలిగింది చూడు.
మా మాట్లాడమ్మా.
ఆమె అలిగిందయ్యా. అమ్మో దొంగనే, ఎన్ని నాటకాలు ఆడుతున్నావే.
పదిన్నర అవుతుంది టైం.
ఆ.
హలో చెప్పు.
దా.
హలో అమ్మమ్మ.
I need water.
ఆమె నొక్కియాల.
I need water.
ఎవరితో ఎవరితో మాట్లాడుతున్నావా దాత్రి? ఎవరితో మాట్లాడుతున్నావు దాత్రి?
అమ్మమ్మ డాడీతో మాట్లాడుతున్నా.
ఆ పిల్లల్ని పాస్ పడతా నొక్కి పడేస్తాను చూడు.
అయ్యో అయ్యో ఇంకా రాదు. హే తేరికి
ఏమైంది దాత్రి? ఆ, అట్లా అన్నాడా?
Daddy.
హే నార్మల్ రాకుండా.
Daddy, and do like that. And I was worried and and I, and I came again.
ఆ.
And so I wait for some time.
Oh.
Um, Dad, wait for some time, Daddy.
అవును, చిన్న సైజు దయ్యం ఉన్నట్టుండవు.
See that, see that way.